ఇక్కడికి వచ్చిన జనసేన నాయకులందరికీ, అధికార ప్రతినిధులందరికీ, పెద్దలు నాదెండ్ల మనోహర్ గారికి, జనరల్ సెక్రటరీ శివశంకర్ గారికి, ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. ఈ సమావేశం వెనుక ముఖ్య ఉద్దేశం రాజకీయాల్లోకి రావాలంటే భయపడే పరిస్థితుల్లో గతంలో ఒక పార్టీని స్థాపించిన పరిస్థితుల్లో నేను కూడా ఒక బలమైన పాత్ర వహించి దాన్ని ముందుకు తీసుకెళ్ళలేని పరిస్థితుల్లో కూడా మళ్ళీ సాహసించి అందరూ భయపడే పరిస్థితుల్లో రాష్ట్ర విభజన సమయంలో కోట్లు సంపాదించగలిగే శక్తి సమర్థత ఉండి, బలమైన అభిమానం ఉండి, ఇవన్నీ ఇవన్నీ బయటకు వస్తే చాలా ఇబ్బందులు ఉంటాయని తెలిసి కూడా ఎందుకు వచ్చామంటే కొంత నా నేపథ్యం చెప్పాలి. నేను ఎక్కడి నుంచి వచ్చానని చెప్పితే, అంటే పార్టీ పెట్టడానికి ఎందుకు ఇంత బలంగా ఉన్నానో, నిలబడ్డాను ఇంత ఓటమిలో కూడా అని మీకు నన్ను మీరు నన్ను అర్థం చేసుకుంటే అది మీకు కూడా చాలా ఆలోచనని బలమైన ఆలోచన ఇస్తుంది. మన భారతదేశం చరిత్రని మనం చదువుకుంటున్నప్పుడల్లా, మాకు చిన్నప్పటి నుంచి మేము చాలా చిన్న కుటుంబాల నుంచి పెరిగిన వాళ్ళం కాబట్టి చిన్నప్పుడు పుస్తకాల్లో గొప్ప సంఘ సంస్కర్తలకు జీవితాలు చదివి, స్వాతంత్ర ఉద్యమకారుల జీవితాలు చదివి, చిన్న పాఠం మా బడి అన్న పాఠం ఎంత అద్భుతంగా ఉంటుంది, మా స్కూల్ ఎంత అద్భుతంగా ఉంటుంది. మేము చదువుకునే స్కూల్లో కనీసం బాత్రూంలో ఉండవు, మొక్కలు ఉండవు, చెట్లు ఉండవు, కనీసం నడవడానికి స్థలం ఉండదు. మాకు చదివే పాఠానికి మేము ఉంటున్న పాఠశాలకు రెండింటికి సంబంధం లేదు. చిన్న ఒక జంతువులకు మనం ఏమంటాం దాన్ని కోళ్ళ గుంపుని కుక్కినట్టుగా చిన్న పాఠశాలలో కుక్కేస్తే మాకు అంటే ఆ పాఠాలు చెప్తే నాకు అర్థం, నాకు ఊహల్లో ఉండేవాడిని. సో అక్కడి నుంచి పెరిగిన అర్థం చేసుకోవడానికి చేసిన ప్రయత్నం నన్ను అనేక రకాలుగా దా దాన్ని నా పరిధిని, నా ఆలోచన పరిధిని పెంచుకుంటూ వెళ్ళాను చిన్నప్పటి నుంచి. సో పెరగటం, నెల్లూరులో పెరగటం, వెళ్తుంటే స్కూల్లో పుచ్చలపల్లి సుందరయ్య గారి సొంత తమ్ముడు ప్రజా వైద్యశాల నుంచి రామచంద్రారెడ్డి గారి, పుచ్చలపల్లి రామచంద్రారెడ్డి గారి హాస్పిటల్ చూడటం, సేవలు, ఇవన్నీ ఎంత నిబద్ధత నిస్వార్థతతో ఉన్న రాజకీయ నాయకులు ఉన్నారు. ఇవన్నీ చూసి మనం పెరిగి పెరిగి పెద్ద కొద్దీ ఇంకా చాలా క్లీన్ వ్యవస్థ, అంటే చాలా శుభ్రమైన వ్యవస్థ, రాజకీయ వ్యవస్థ ఉంటుందని నమ్మాను. చాలా చాలా త్రికరణ శుద్ధిగా నమ్మాను. అది వెళ్ళే కొద్దీ వెళ్ళే కొద్దీ చిన్నప్పుడు చూసింది ప్రతీదీ కూడా, అంటే ఎప్పుడో నెల్లూరులో పదో తరగతిలో నా స్నేహితుడు ఒకడిని నువ్వు ఆంధ్రావాడివి అని చెప్పి అని కొట్టి పంపించేసి తెలంగాణలో మాకు అర్థం కాలేదు. ఇక్కడేమో మేము దేశభక్తి దేశపాఠాలు చదువుకొని ఇది ఇలా ఉంటుందా అని ఒక చిన్న అవగాహన ఉంది, ఒక కొత్త ఆలోచన పుట్టింది, ఇట్లా ఎట్లా ఉంటుంది అని అనుకో చూస్తే అది ఒక ఇరవై సంవత్సరాలు ముప్పై సంవత్సరాల తర్వాత తెలంగాణ ఉద్యమంగా మారి రాష్ట్ర విభజన జరిగి ప్రజల మధ్య ద్వేషం నన్ను అనే అనేక రకాల కలిసివేసింది. అంటే ప్రతి విషయం మనం లాస్ట్ దశాబ్దాలుగా మేము చూస్తున్నప్పుడు ప్రతి చిన్న విషయం ప్రజల మనోభావాలతోటి ముడిపడిపోయింది. మా జాతిని అంటున్నారు, లేదా మా కులాన్ని అంటున్నారు, లేదంటే మా మతాన్ని అంటున్నారు అని చెప్పి, లేదా మా ప్రాంతాన్ని, అంటే సగటు మనిషి అవసరాలని సమస్యల్ని వదిలేసి అది కుల కుల సమస్య, మత సమస్య, ప్రాంత సమస్య అయిపోయేటప్పటికీ రాజకీయం చాలా కష్టమైపోయింది. అడ్మిన్ రాజ పాలిటిక్స్ అనేది, రాజకీయం అనేది పరిపాలన సంబంధించింది. ప్రజలను ఎలా ఇంతమందికి ఎలా పరిపాలన అందించాలి, ఇంతమందికి ఎంత కట్టుదిట్టంగా వీటిని పాలన వ్యవహారం చూడాలనే దాన్ని వెళ్ళిపోయి అది భావోద్వేగాలు, భావ మన మనోభావాలతోటి ఉండేటప్పటికి ఇవి నేను వెతికేవాడిని సమాధానం. నేను రాజకీయం పార్టీ పెడతాను ఇవన్నీ నాకు తెలియదు, కానీ నేను నా బతుకడం కోసం, నా ఆలోచన కోసం వెతికేవాడిని సార్ దాంట్లో. సో janasena party పెట్టినప్పుడు ప్రతిదానికి ఏముండాలి ఆలోచన అంటే, నన్ను ఏది నడిపించి నేను నేను నన్ను ప్రశ్నించుకుంది ఏంటంటే, నువ్వు రాజకీయాల్లో ఉండాలి లేదా ఇంత తపన పడుతున్నావు అంటే నువ్వు ఏం ఆలోచిస్తున్నావు, నీకు సమస్యలు ఏంటి అని నేను నన్ను నేను ప్రశ్నించుకున్నప్పుడు చాలామందితోటి నేను చర్చించినప్పుడు నాకు అనేక సార్లు రకరకాలు కనిపించాయి. మీరు అర్థం చేసుకోవాల్సింది కూడా, నేను రాజకీయాల్లోకి రాకముందు నుంచి కూడా పంతొమ్మిది వందల తొంభై నుంచి కూడా నాకు అనేక ప్రజా ఉద్యమకారులు నాకు నేనంటే బాగా ఇష్టపడే వాళ్ళు ఉన్నారు. ఎందుకంటే వాళ్ళని సినిమాల్లోకి రాకముందు నుంచి నాకు తెలుసు. ఉదాహరణకి ప్రజా కవి, ప్రజా కళాకారుడు గద్దర్ గారు ఉంటే ఆయన నాకు రాజకీయాల్లోకి వచ్చినప్పుడు నాకు చాలా ముందు నుంచి తెలుసు. ఆయన నేను సినిమాలో ఉన్నప్పుడు నేను తెలుసు, ఆయన నా ఇష్టపడి వచ్చేవాడు. ఆయన ఆయన పాటలు నేను ఇష్టపడేవాడు. అంటే ఇవన్నీ బహుజన ఉద్యమాలు కానీ, దళిత ఉద్యమాలు కానీ, అనేక కుల ఉద్యమాలు కానీ, ప్రాంతీయ నేపథ్యంలో ఉన్న ఆలోచన విధానం కానీ, మతాలు కానీ, కమ్యూనిజం కానీ, లేదంటే రైట్ వింగ్ లెఫ్ట్, ఇవన్నీ రకరకాల వ్యక్తులతో మాట్లాడేవాడు. వాళ్ళందరినీ అర్థం చేసుకున్నాక, చరిత్రను చదివిన తర్వాత చాలా వి విస్తారంగా చదివిన తర్వాత ఈ సూత్రాలని చాలా, అంటే నేను ఎందుకు నిలబడి ఉంటాను, ఎందుకు చేసుకుంటాను, పార్టీ పెట్టినప్పుడు ఒక one one and half year back ఏది నన్ను నేను నిడిపిస్తుంటే ఏదో కొన్ని వందల పేజీలు వాల్యూమ్స్ రాయకుండా చాలా చిన్నగా అర్థమయ్యేలాగా ఏది నడిపిస్తుంది నన్ను ఈ మాట మాట్లాడని నా వెనుక ఉద్దేశం ఏంటి అనేది నేను ఆలోచించుకుంటే చాలా మేధోమథనం తర్వాత మాకు ఏడు సూత్రాలకి జనసేన పార్టీని అర్థం చేసుకున్నాం. ఒకటి, కులాలని కలిపే ఆలోచన విధానం, మతాల ప్రస్తావన లేని రాజకీయం, భాషల్ని గౌరవించే సంప్రదాయం, సంస్కృతుల్ని కాపాడే సమాజం, ప్రాంతీయతని విస్మరించని జాతీయవాదం, అవినీతిపైన రాజీ లేని పోరాటం, పర్యావరణాన్ని పరిరక్షించే అభివృద్ధి ప్రస్థానం. ఇవి ఎందుకు ఇవి పెట్టానంటే ఇవన్నీ రాజకీయాలు పిచ్చే వీడికి ఇంత ఆశలు ఏమొస్తాడంటే ఎవరైనా సరే రాజకీయాలకు వచ్చినప్పుడు ఏదో ఒక బలమైన ఆలోచన ధోరణితో రావాలి. ప్రస్తుత రాజకీయ నాయకుల్లాగా నాకు అధికారం ఎట్టి పరిస్థితుల్లో కావాలంతే, చంపైనా సరే, దోపిడీ చేసైనా సరే, ఓట్లు కొనైనా సరే, భయపెట్టైనా సరే, బెదిరించైనా సరే, అదొక విధానం. నేను తప్ప ఒప్ప అది ప్రజలకు వదిలేద్దాం. మనం అలా ఆలోచించలేము, నేను అలా ఆలోచించలేను. మన కళ్ళ ముందు నేను పెరుగుతున్నప్పుడు ఇంకా కోల్డ్ వార్ ఉండింది, ఇంకా జర్మనీ యూనిఫికేషన్ ఉండింది, బెర్లిన్ వాల్ ఇంకా ఉండింది, సపరేషన్, బెర్లిన్ వాల్ కూలిపోయింది, లేదంటే ఇంకా సౌత్ ఆఫ్రికాలోని అపార్థిడ్ ఉండింది, ఇంకా వివక్ష, రంగు మీద ఉన్న వివక్ష, ఇవన్నీ చూసిన తర్వాత ఒకటొకటి అది చూస్తే మన దేశంలో కూడా చాలా అనేక వివక్షలు ఉన్నాయి. ఏది మాట్లాడదాం అనుకున్నా చాలా సున్నితమైన అంశాలు అయిపోయేటప్పటికి ఎలా కలపాలి అంటే రాజకీయ వ్యవస్థ సగటు అందరం చెప్పలేను, కానీ చాలా బలమైన రాజకీయ వ్యవస్థలు కొంతమంది మట్టుకు ఈ తేడాలని పట్టుకొని ఈ మనో ఈ మనోభావాలని లేదంటే ఈ ఈ ఉద్వేగాల్ని తీసుకొని వ్యవస్థని వారి చేతుల్లోకి తీసుకొని కీలుబొమ్మలు చేసేయడం ఖచ్చితంగా మాట్లాడు. ఎందుకంటే మనందరం నాలుగు గోడల మధ్యలో మాట్లాడుకునే వాళ్ళు బయటికి రావడానికి చాలా భయం వేస్తుంది మాట్లాడటానికి. నేను అనుకున్నాను నన్ను మహా అయితే ప్రాణాలు తీసేస్తారు, అంతకుమించి ఏం జరగదు. కానీ ఒక్కడు వచ్చి ఒక సగటు మనిషి కులానికి మతానికి అంటే పొద్దున్న లేచి నేను ఇంట్లోంచి బయటకు వచ్చి నా పిల్లలు నేను చదివించుకుని, నా చదువు నేను చదివి, నా ఉద్యోగం నేను చేసి, నా కుటుంబాన్ని నేను పోషించుకునే వాడికి కులం రాదు, మతం రాదు, ఏమి రాదు. నా కుటుంబాన్ని పోషించుకోవాలి, ఏదో కొంచెం నేను కొంత ఆనందంగా గడపాలని అలాంటి వాళ్ళు ఏం ఆలోచిస్తారు, వాళ్ళకి ఏమి రక్షణ ఇవ్వాలి అనేది ఆలోచనతో మొదలెట్టాను నేను.
మనం అందరూ ఏ కులంలో పుట్టాలి, ఏ మతంలో పుట్టాలి, ఎక్కడ పుట్టాలి, మన ఎవ్వరికీ చాయిస్ లేదు. కానీ మనం ఎలా ప్రవర్తించాలో మనకి చాయిస్ ఉంది. సో దీన్ని కులాలను కలిపి ఆలోచన విధానం అనే పదం ఎందుకు వచ్చిందంటే, నేను చిన్నప్పుడు చీరాల్లో పెరిగిన వాడిని, నెల్లూరులో ఒంగోలు పెరిగిన వాడిని, మన కారంచేడు సంఘటనలు చూశాను. ఎందుకంటే కొంత వయసు వచ్చాక చుండూరు సంఘటనలు జరిగినాయి. వీటి ఎందుకు జరిగినాయి ఇవన్నీ ఇలా కూర్చోబెట్టి, అలాగే ఎంజే అక్బర్ రాసిన రియట్ ఆఫ్ రైట్ చదివాను. అంటే ఏదైనా డాక్యుమెంటరీస్ తీద్దామని చెప్పేసి. అంటే భారతదేశం కులం అనేది చాలా బలమైంది. అలాగే అంబేద్కర్ గారి కుల నిర్మూలన గురించి, కుల నిర్మూలనతో జరిగితే కానీ సమాజం బాగుపడుతుంది, ఇవన్నీ జరిగితే నాకు అర్థమైంది ఏంటంటే చాలా గొప్ప ఆశయం కుల నిర్మూలన అనేది. కానీ రాను రాను కులం ఎక్కువైపోయి కుల నిర్మూలన జరుగుద్దో లేదో నాకు తెలియదు, కానీ కులాలు ఒకరి అవసరాలను ఒకరు గుర్తించాలి, ఆవశ్యకతని గుర్తించాలి, దానికోసం మనం మాట్లాడాలి అని చెప్పి ఈ కులాలను కలిపి ఆలోచన విధానం అంటే మీ ప్రతి కులానికి ప్రతి ఊర్లో ఒకరి సాయం ఒకరికి అవసరం అవుతుంది. ఇది సోషల్ ఇంజనీరింగ్ చేయాలి. అది ఇది కూడా ఎందుకు వచ్చింది ఈ ఆలోచన అంటే, నేను ఒక కులానికే పెట్టుకున్నప్పుడు, ఉదాహరణకి కాన్షీరామ్ గారు లాంటి వ్యక్తే, నేను ఆయన చాలా లోతుగా నేను పరిశీలించి ఆయన విశ్లేషణ చేసి ఆయన్ని అర్థం చేసుకుంటే, ఆయన లాంటి వ్యక్తి కూడా ఒక్కొక్క కులాన్ని ఆయన అడ్రస్ చేసిన విధానం, తర్వాత బహుజనులందరూ కలిసి రావాలని చెప్పి బ్రాహ్మణ ద్వే ద్వేషిగాతో స్టార్ట్ అయింది, చివరికి బ్రాహ్మణ్ బ్రాహ్మిన్స్తో కలవాల్సి వచ్చిన పరిస్థితులు వచ్చినాయి. సో నేను అందుకని ఏమనుకున్నానంటే, మనం ఒక కుల ప్రాతిపాదిక మీద ఒక పార్టీ పెట్టినా, కుల ప్రాతిపాదిక మీద రాజకీయ సిద్ధాంతం పెట్టినా కానీ దానికి పరిమితులే ఉంటాయి దానికి. అంటే ఉదాహరణకి ఈ రోజున ఏది మాట్లాడుతుంటే చాలా సున్నితమైన అంశం అయిపోయింది. ఉదాహరణకి మొన్న జగన్ రెడ్డి గారని అని అంటాను నేను. జగన్ రెడ్డి గారు అంటే నాకు నాకు ఆయన పేరు అది. దానికి మిగతా వైసీపీ నాయకులందరూ ఇప్పుడు నేను ఎలా ఆలోచిస్తానంటే, ఒక వ్యక్తి పేరు అది, అంతేగాని దాని వెనక నాకు ఏం ఉద్దేశం ఉంటుంది? నాకు వారిని ఏమైనా కించపరచాలని ఉంటుందా? ఒక కులాన్ని కించపరచాలని ఉంటుందా? నా వెనక దాన్ని ఎవరన్నా దురుద్దేశాలు ఉంటాయా నాకు? ఆయన పేరుని అలా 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 మాట్లాడుతున్నప్పుడు వాళ్ళందరూ నొచ్చుకొని నన్ను కూర్చోబెట్టి పవన్ నాయుడు అంటుంటే నాకు నిజంగా వచ్చింది హాస్యాస్పదంగా అనిపించింది, చాలా హాస్యాస్పదంగా అనిపించింది. అంటే జగన్ రెడ్డి గారిని జగన్ రెడ్డి అనుకుంటే మేము ఏమనాలి చెప్పండి? పుచ్చలపల్లి సుందరయ్య గారు ఉంటారు.